హాయ్ అండి, నేను మీ డాక్టర్ ఖాసిం సాహెబ్, star numerology కి స్వాగతం. నమస్తే.
numerology పద్ధతిలో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొన్ని పేర్లను మార్చవచ్చు, కొన్ని పేర్లను యాజ్ it ఈస్గా ఉంచవచ్చు. పేరు మారితే లక్ వస్తుంది అంటే ఖచ్చితంగా వస్తుందండి. అయితే మీ మీద మీకు నమ్మకం ఉండాలా, దృఢ సంకల్పం ఉండాలా, ఒక ఆశయం ఉండాలా, బద్ధకాన్ని వదిలేసేయాలా. ఏదైనా ఒక నమ్మకంతోనే స్టార్ట్ చేయాలి. ఒక ఆయన అడుగుతారు, గ్యారంటీ ఉందా అని. దేనికి గ్యారంటీ ఉందండి? నీకు ఉందా గ్యారంటీ? అది పిచ్చి పిచ్చి మాటలు కాదండి. ఎన్ని ఏంటంటే ఒక శాస్త్రాలు అన్నీ నమ్మకాలే. గ్యారంటీ ఎవరు ఎవరు నీకు మీకే గ్యారంటీ లేదు. ఎన్ని బతుకుతావో నీకు గ్యారంటీ లేదు. ఏ వస్తువుకి గ్యారంటీ లేదు. ఒక ఇల్లు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నా అది కొంతకాలమే. కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు, వంద కోట్లు పెట్టి నువ్వు ఇల్లు కట్టుకున్నా దాని లైఫ్ కొంతకాలమే. ఆ తర్వాత జనం కూడా ఉండరు, దాంట్లో మనుషులు కూడా ఉండరు, దయ్యాలు తిరుగుతాయి. సో అలాంటి పిచ్చి పిచ్చి మాటలను వదిలేసి శాస్త్రాన్ని నమ్మి ఒక నమ్మకంతో కొన్ని కొన్ని పనులు చేయండి, అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. వ్యంగ్యంతో ఏదో మాట్లాడటం, మాట్లాడడం మాట్లాడటం కామెంట్స్ పెట్టడం అన్నీ వదిలేసేయండి. మన నన్నే కాదండి, ఏ న్యూమరాలజిస్ట్కైనా ఏ బ్రాహ్మణోత్తముడికైనా ఎగతాళి చేయొద్దు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టొద్దు. ఎందుకంటే పాండిత్యం ఉన్న వాళ్ళకి మీరు అలా పెట్టినప్పుడు మీకే ఇబ్బంది. మాకేంటే మేము అసలు లైట్గా తీసుకుంటాం. కొంతమంది చూస్తున్నారు బ్రాహ్మణోత్తములకి వాళ్ళకి రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళు సబ్జెక్ట్ చెప్తున్నారండి. ఎంతోమంది న్యూమరాలజీ సబ్జెక్ట్ చెప్తున్నారు, బ్రహ్మాండమైన సబ్జెక్టులు ఈరోజు చెప్తున్నారు. ఫోన్ నెంబర్ల గురించి చెప్తున్నారు, కార్ నెంబర్ గురించి చెప్తున్నారు. వినండి సబ్జెక్ట్, పిచ్చ పిచ్చ కామెంట్లు పెట్టబాకండి ఎవరిని కూడా, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు నిజంగా మీరు సబ్జెక్ట్ నేర్చుకొని మీరు కనుక కామెంట్స్ పెడితే అప్పుడు పెట్టుకోవచ్చు. సరే, ఓకే, ఇప్పుడు అవన్నీ మనకి ఎందుకులే కానీ ఇప్పుడు మనం ఒక పేరు గురించి మనం తెలుసుకుందాం. డేట్ ఆఫ్ బర్త్ పక్కన పెట్టేసి ఒక పేరు గురించి తెలుసుకుందాం. కల్పన. చూడండి, ఈ పేరు అద్భుతమైన పేరు కదా, కల్పన. ఒక కవి ఊహల్లో నుంచి వచ్చినటువంటి ఒక పేరు అది, కల్పన అనేది. అంత అందమైన పేరు చూడండి. కానీ ఈ అందమైన పేరులో అందమైన జీవితం ఉంటుందా?
ఉండదండి. చూడండి, పేరు చూస్తే అద్భుతమైనటువంటి పేరు. ఇలాంటి అద్భుతమైన పేరు లైఫ్ కూడా అద్భుతంగా ఉంటుందా అంటే ఉండదు. ఆ డేట్ ఆఫ్ బర్త్ అనుసరించే పేర్లు మనం నిర్ణయించడం జరగాలి. అది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కంపెనీ పేర్లైనా.
మనం మనిషి పేర్ల గురించి మనం మాట్లాడుకుందాం. కల్పన గుడ్ నెంబర్ ఎనిమిది తొమ్మిది పది పదకొండు పద్నాలుగు ఎనిమిది తొమ్మిది పది ఎనిమిది తొమ్మిది పది పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి. ఈ ఇరవై ఒకటి అనేది స్ట్రెస్ నెంబర్ అని గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. వీళ్ళ లైఫ్ తలకిందులు ఉంటుందండి. వీళ్ళు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి. జీవితంలో ఏది కూడా వీళ్ళకి నోటి దాకా వస్తుంది, తర్వాత మిస్ అవుతుంటుంది. I miss you I miss అంటుంటారు చూసారు, అది ఇలాంటి వాళ్ళే. పేరు చూస్తే బ్రహ్మాండంగా ఉంది, కల్పన, అసలు ఎక్సలెంట్ పేరు. కానీ చూడండి ట్వంటీ వన్ అంటే రివర్స్ నెంబర్ అంటాం. ఇరవై ఇరవై ఒకటిని మనం దీన్ని తల్లకిందుల నెంబర్ అంటాం. అంటే మన లైఫ్ని తల్లకిందులు చేసేస్తుంది. చాలామందికి డౌట్ ఉంది, ఇరవై ఒకటి అంటే మూడుగా గురువు గారు న్యూమరాలజీలో మరి గురుతత్వం ఉండాలి కదా అని. కరెక్టే, మూడు వేరు, రెండుతో పాటు ఒకటి చేరితే వచ్చే మూడు వేరు. లాజిక్స్ తెలియాలి. చాలామంది కొంటె ప్రశ్నలు వేస్తూ ఉంటారు, వీళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సో అలాంటి లాజిక్స్ కామెంట్స్ వద్దు మనకి. చెప్పేది వినండి, మంచి సబ్జెక్టు. చాలామంది నా వీడియోలు చూసి నన్ను అడుగుతున్నారు, సార్ మీ ఆ వీడియోలు అద్భుతంగా ఉన్నాయండి, ఎక్కడ కూడా మీరు సోది చెప్పట్లేదు, డైరెక్ట్ పాయింట్కి వస్తున్నారు, చాలా అద్భుతంగా ఉన్నాయి, మంచి వీడియోలు పెట్టండి గురుగారని కొన్ని కొన్ని నా కామెంట్స్ పెట్టి వాళ్ళకి కావాల్సింది అడుగుతున్నారు. ఖచ్చితంగా నేను మీ వీడియోల్ని కొద్ది రోజుల్లో త్వరలో మీకు మీరు అడిగిందే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. చాలామంది అడిగారండి, ఇలా సార్ సార్ ఈ పేరు గురించి చెప్పండి, ఆ పేరు గురించి చెప్పండి, వన్ బై సెవెన్ గురించి చెప్పండి, ఫోన్ నెంబర్ నా ఫోన్ ఎట్లా ఉండాలో చెప్పండి, నా వెహికల్ నెంబర్ ఎలా ఉండాలో చెప్పండి, ఓ రకరకాలుగా చాలా కామెంట్స్ వచ్చినాయి. అవన్నీ చెప్తాను, ప్రతి ఒక్కరికి వీడియో చేసి చేస్తాం. ఆలస్యమైనందుకు అందరికీ క్షమించమని కోరుకుంటున్నాను. సో మన వీడియోలోకి వెళ్తే ఇది రివర్స్ నెంబర్ అంటాం. తల్లకిందులు, మన జీవితాన్ని తల్లకిందులు చేసేటువంటి ఈ నెంబర్ అండి ట్వంటీ వన్. సో ఇప్పుడు మనం వీటిలో ఓవెల్స్ తీసేస్తే ఒకటి రెండు మూడు, మూడు ఓవెల్స్ తీసేస్తే పద్దెనిమిది పద్దెనిమిది అంటే one plus eight is equal to nine, తొమ్మిది. సో ఈ పద్దెనిమిది అనే number hyper tension number, hyper tension number. ఈ వీళ్ళ లైఫ్లో టెన్షన్ టెన్షన్గానే పడతారండి. టెన్షన్తో కూడినటువంటి లైఫ్, ప్రతి దానికి అనుమానం, పెనభూతం, ఓ టెన్షను, అది ఉందా లేదా, వాళ్ళు వస్తువు ఆడ పెట్టి కూడా పెట్టానా లేదా అని మళ్ళీ పదిసార్లు చెక్ చేసుకుంటారు. అంతటి అనుమానం, ఎవరిని నమ్మరు, తన నేను తనే నమ్మరు. అలాంటి టెన్షన్ పరమైనటువంటి లైఫ్ వీళ్ళు పొందుతారు. సో కొన్ని కొన్ని వస్తువులు కూడా పోగొట్టుకుంటారు ఆ టెన్షన్తో. చాలా లైఫ్లో చాలా వదులుకుంటారండి వీళ్ళ లైఫ్లతో. అసలు కొన్ని జీవితాలు నాశనం అయిపోయినాయి వీళ్ళ టెన్షన్ వల్లే, నాశనం అయిపోయినాయి. విడాకులు తీసుకోవటం ఇలా రకరకాలుగా ఉంటాయి. నేను చూశానండి కొన్ని కొన్ని కల్పనలు చూశాను. నాకు తెలిసి ఒక ఎనిమిది మంది తొమ్మిది మందో ఉన్నారు, వాటిలో ఆరుగురు విడాకులు తీసుకున్నారు. ఈ యొక్క పేరులో ఉన్నటువంటి వాల్యూస్ కా ఓవెల్స్ని మనం తీసేస్తే మిగిలిన కాన్సెన్స్లో పద్దెనిమిది ఉన్నాయి. ఇది పద్దెనిమిది అనేది హైపర్ టెన్షన్ నెంబర్. సో అందువల్ల వాళ్ళ లైఫ్లో కూడా ఆ యొక్క వైబ్రేషన్ మన జీవితం మీద పడుతుంది, వ్యక్తి మీద పడుతుంది. ఆ పద్దెనిమిది అన్న యొక్క వైబ్రేషన్ ఆ వ్యక్తి మీద పడుతుంది కాబట్టి ఆ లైఫ్ కూడా అలానే జరుగుతూ పోతుంటుంది. కోపం ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి నెంబర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా సరే న్యూమరాలజిస్టులు ఉంటే వాళ్ళని కలవండి. ఖచ్చితంగా పేరు మార్పు అనేది చిన్న చిన్న కరెక్షన్ ఉంటున్నాయండి, ఆ కరెక్షన్ చేయించుకోండి. దాన్ని బట్టి వాళ్ళు మీకు సజెషన్ ఇస్తారు. లేదా నాకు దగ్గరలో మీరుంటే నా స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్లకు ఫోన్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకొని నన్ను కలవండి. సో ఈ ఈ పేరు గల వాళ్ళు ఖచ్చితమైనటువంటి పేరు మార్పు అవసరం ఉంటుంది. కరెక్ట్గా ఈ పేరు మార్పు జరిగితే మీ లైఫ్లో అద్భుతాలు సృష్టిస్తారు, బ్రహ్మాండమైన లైఫ్ ఉంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.